Hi friends, welcome back to our channel. So నా బర్త్డేది వీడియో పెట్టాను కదా, షార్ట్ గిఫ్ట్స్ ఏం వచ్చాయని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. సో నా బర్త్డేకి స్పెషల్గా ఈ ఇయర్ మా హస్బెండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాడు అనమాట. ఎవ్రీ ఇయర్ గోల్డే తీసుకుంటాడు ఏదో ఒకటి. నా హస్బెండ్ తీసుకున్న గోల్డ్ ఇయర్ రింగ్స్ కనిపిస్తుందా? సో డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా. లాస్ట్ ఇయర్ నేను దుబాయ్ వెళ్ళినప్పుడు నా బర్త్డేకి తీసుకున్న బ్రేస్లెట్ అనమాట ఇది, లాస్ట్ ఇయర్ బర్త్డేకి. సో ఈ ఇయర్ బర్త్డేకి అయితే గోల్డ్ ఇయర్ రింగ్స్. నాకు గోల్డ్ అంటే ఇష్టం అని చెప్పి ఏదో ఒకటి గోల్డ్ చిన్నగా తీసుకుంటా. ఇదైతే ఫైవ్ గ్రామ్స్ పడింది. రామకృష్ణ జ్యువెలరీ ఇక్కడే ఉంది, నోయిడా అంటే ఢిల్లీలో ఉంది, లజ్పత్ నగర్లో. చాలా ఫేమస్. యూట్యూబ్లో కూడా చాలా రివ్యూస్ అవన్నీ చూసి వెళ్ళాము. షాప్ అయితే చాలా బాగుంది. ప్రైస్ ఎంత పడిందో చూపిస్తాను మీకు. Thirty nine thousand two fifty rupees అయిందనమాట. Five point three nine zero grams ఉంది. ఈ లష్ ఈ రామకృష్ణ జ్యువెలరీలో మనకి ఇయర్ రింగ్స్లో ఏమన్నా స్టోన్స్ గట్రా ఉంటే స్టోన్స్ కూడా గోల్డ్ రేటే వేసేస్తున్నారు. సో స్టోన్స్ ఉన్న జ్యువెలరీ మనం రామకృష్ణలో అసలు పర్చేస్ చేయకూడదు, చాలా లాస్ అయిపోతాం. అందుకే పెద్దవాళ్ళు అనేవాళ్ళు కదా, స్టోన్స్ లేనివైతేనే బెస్ట్, మీకు స్టోన్స్ ఉంటే గోల్డ్ పోతుంది అని చెప్పేసి. సో ఇందులో అయితే పాతకాలం పద్ధతులే ఫాలో అవుతున్నారు. ఇందులో అయితే నేను గోల్డ్ మాత్రమే తీసుకున్నా, స్టోన్స్ ఏం లేకుండా. సో అది friends. Next next gift item వచ్చేసి ఇది ఇన్స్టా కప్ అని చెప్పి మా తమ్ముడు ప్రీతం తెలుసు కదా, ప్రీతం సిమ్రన్ నా కోసం పంపించారనమాట ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇన్స్టా కప్. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏంటంటే మనకి ఇది ఎలా ఓపెన్ చేస్తారో, ఈ సెంటర్లో ఉంది కదా, ఈ సెంటర్లో మనము ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇదేమో క్లీన్ చేసుకునే బ్రష్ ఒకటి వచ్చింది. ఈ సెంటర్లో ఏంటంటే మనకి కుకుంబర్ కానీ నిమ్మకాయ కానీ పుదీనా కానీ ఏదో ఒకటి వేసి దీనికి ఈ మూత ఇలా ఫిట్ చేసేసి దీన్ని దీన్ని ఇందులో పెట్టేసి ఇలా పెట్టేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే దీంట్లోపల నుంచి వాటర్లోకి వస్తాయి. మనం ఎంత వాటర్ తాగాలి, ఏ టైమింగ్ అనేది కూడా ఇక్కడ నీట్గా మెన్షన్ చేస్తుంది అనమాట. దీనికి ఒక చిన్న బాటిల్ బ్యాగ్ కూడా వచ్చింది ఇది ఇలా పెట్టుకోవడానికి. సో ఇలా పెట్టుకోవచ్చు దాన్ని. అండ్ ఇది ఒకటి వచ్చింది. ఇది ఏంటో మరి మనం మనకి ఇప్పుడైతే తెలియదు, దీన్ని ఏంటో చూస్తాను నేను. ఇదైతే బ్రష్, బాటిల్ క్లీన్ చేసుకునే బ్రష్.
అవి వచ్చాయి ఫ్రెండ్స్. తర్వాత ఓకే, ఇది దీని గురించి కూడా ఏదో పెట్టాడు. Tea infuser ball for free అంట. Do you want to receive Insta cup. ఇదేదో చూద్దాం ఫ్రెండ్స్, దీన్ని దీని సంగతి నేను తర్వాత చూస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది పెద్దది గిఫ్ట్ ఏదో వచ్చింది. ఇదేంటో నేను కూడా ఇంకా నాకు తెలియదు, దీని మీద కూడా లేదనమాట. ఏముంది దీని మీద ఏమో ఫ్రెండ్స్, దీని మీద అయితే పెద్దగా ఏం లేదు. దీన్ని ఏంటో ఓపెన్ చేసి చూద్దాం. ఈసారి నైన్టీన్త్ ఆగస్ట్ నా బర్త్డే అండ్ రక్షాబంధన్ రాఖీ పండగ ఒకటే రోజు వచ్చింది. సో తమ్ముడు ఎవ్రీ ఇయర్ రాఖీకి అండ్ బర్త్డేకి ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తాడు. ఈసారి రెండు ఒకటే రోజు వచ్చాయి కదా, అందుకే ఇది చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్, ఇదేదో మంచి కార్పెట్ లాగా ఉంది, సోఫా దగ్గర వేసుకున్నది అనుకుంటా. చాలా పెద్ద కార్పెట్ ఫ్రెండ్స్. సోఫా దగ్గర మనం సెంటర్ టేబుల్ కింద వేసుకుంటాం కదా, సో ఆ కార్పెట్ అనమాట. బ్యాక్ సైడ్ చూసారు కదా ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా ఉంది. యాంటీ స్కిడ్ ఇచ్చాడు, ఖచ్చితంగా స్కిడ్ అవ్వదు. అండ్ ఫ్రంట్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. సో చాలా బాగుంది ఫ్రెండ్స్ కార్పెట్ అయితే. ఇది అయితే ఒక గిఫ్ట్. నెక్స్ట్ ఇంకో గిఫ్ట్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇదొకటి గిఫ్ట్. రాఖీ అండ్ బర్త్డే రెండు వచ్చాయి కదా, సో రెండు గిఫ్ట్లు అనమాట మనకి. ఇదేదో ఇది ఏంటిది ఇది ఓకే, ఇదేదో మూత. ఇదేంటో మరి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ కింద నుంచి వచ్చినట్టుంది. మరి ఇది ఇది మసాజరా? ఇదేదో మసాజర్ ఫ్రెండ్స్. ఇది ఎలా పనిచేస్తుందో మనకు తెలీదు. దీన్ని అంతా చూడాలి, చూసి చెప్తాను నేను ఎలా పనిచేస్తుంది ఏంటి అని రివ్యూ. సో ఇది కూడా ఒక గిఫ్ట్, చాలా బాగుంది. ఇలా మూతలా పట్టిద్ది అనుకుంటుంది. దీనికి హ్యాండిల్ కూడా వచ్చింది. అండ్ దీనికైతే ఒక పైప్ కూడా ఉంది. ఓకే, పైపు నుంచి వాటర్ వెళ్ళటానికి అనుకుంటా. సో వాటర్లో కూడా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను మళ్ళీ మీకు. ఓకే, ప్లగ్ కూడా వచ్చింది. కరెంట్ పెట్టుకొని చేసుకోవాలనుకుంటా. ఎలా చేయాలో ఏంటో నాకు తెలియదు, చూస్తాను, చూసి రివ్యూ చెప్తాను మీకు. అండ్ దీనికి సిక్స్ మంత్స్ వారంటీ కూడా వచ్చింది. సో అది ఫ్రెండ్స్.
సో ఇదొక మసాజర్ అండ్ ఇదొకటి బాటిల్, ఇందులో ఇన్ఫ్యూజ్డ్ వాటర్. ఉట్టి నీళ్ళు తాగలేం కదా, సో అందుకోసం అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టినట్టున్నారు. నేను యూట్యూబ్లో చూసాను దీన్ని, చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇదేమో ఇయర్ రింగ్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఆ కార్పెట్ ఒకటి వచ్చింది. సో అది ఫ్రెండ్స్ ఈ ఇయర్ నాకు వచ్చిన Birthday gifts. మీ అందరికి నచ్చాయి అనుకుంటా. Thank you for watching. Bye.